రైతుల కష్టాలు తీరాలంటే మద్దిగుండ చెరువులో నీళ్లు ఉండాల్సిందే. మూడు రోజులు కురిసిన భారీ వర్షానికి మద్దిగుండ చెరువు తెగిపోవడంతో ఆయకట్టు రైతులు విలవిలలాడుతున్నారు. చిలకనూరు మద్దిగుండం చెరువు కింద దాదాపు ఇరవై వేల ఎకరాలు ఉంది. గతంలో ఇదే మద్దిగుండం చెరువు తెగిపోతే కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం వల్ల నాసిరకం మరమ్మతులు చేసి ఈ దుస్థితికి తీసుకువచ్చారని బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఆరోపించారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలోని మిడుతూరు మండలంలో ఉన్న జలకనూరు మద్దిగుండం చెరువు మూడు రోజుల క్రితం తెగిపోయిన చెరువును మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి పరిశీలించారు. గతంలో ఈ మద్దిగుండం చెరువు తెగిపోతే నాసిరకం పనులు చేశారని కాంట్రాక్టర్లపై చర్య తీసుకోవాలని బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి డిమాండ్ చేశారు. మద్దిగుండం చెరువు కింద ఆయకట్టు రైతులు పంటలు వేసుకున్నారని తెలిపారు. చెరువుల్లో నీళ్లు లేనందున పంటలు ఎండిపోతాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మద్దిగుండం చెరువు మరమ్మతులకు ఇరవై లక్షలు మంజూరు చేసింది. ఇవి సరిపోవని నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు శబరి సెంట్రల్ గవర్నమెంట్ నుండి చిలకనూరు మద్దిగుండం చెరువుకు ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేయించిందని బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి తెలిపారు. తెగిపోయిన చెరువుకు మరమ్మతు చేయడానికి ఇరవై లక్షలు సరిపోవు అని ముఖ్యమంత్రి చంద్రబాబు దగ్గరికి వెళ్లి బైరెడ్డి శబరి మంజూరు చేయడానికి కృషి చేస్తుందని అన్నారు. అలాగే తాత్కాలికంగా గండిని పూడ్చేందుకు రింగ్ బండ్ టెక్నాలజీని వాడతామని బైరెడ్డి తెలిపారు. గతంలో రైతు కుటుంబాలంటే పెళ్లి సంబంధాలు వచ్చేవి. ఇప్పుడున్న సమాజంలో రైతులు అంటే పిల్లనివ్వడానికి కూడా ఆలోచన చేస్తున్నారని ఆయన అన్నారు. రైతులు లేకుంటే దేశమే లేదు, రైతులు లేకుంటే ఆహార ధాన్యం దొరకదు. కాబట్టి రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి కోరారు.
పిచ్చిమరి సింహం, సీమ సింహం.
రాయలసీమకు చెరువులు ఎంత మరి ముఖ్యమో నేను చెప్తూనే వచ్చాను మొదటి నుంచి కూడా. ముందు చెరువుల మీద కాన్సన్ట్రేట్ చేయండి, తర్వాత పెద్ద ప్రాజెక్టుల మీద. చెరువులే జీవనాధారం అని చెప్పి నేను మొదటి నుంచి చెప్తూ వస్తున్నా. పొద్దున్నే నేను మరి ఇంజనీర్ గారిని కూడా నేను ఫోన్లో మాట్లాడినాను. మాట్లాడి తొందరగా చేయాలని అంటే రింగ్ బండ్ ఒకటి తయారు చేస్తాము, దానికి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలతో ప్రపోజల్ పెట్టాము. కానీ టెక్నికల్ రీజన్స్తో ఇది గవర్నమెంట్కి పోవాలి, గవర్నమెంట్ నుంచి రావాలి అని వారు చెప్పారు. ఈ ముందు ఇది అంత మొత్తం ఖాళీ అయితే కానీ ఇప్పుడు ఏం చేయలేరు. ఆ తర్వాతనే రింగ్ బండ్ వేసేది. అది తాత్కాలికమే. రింగ్ బండ్ అనేది టెంపరరీ స్టాప్ గ్యాప్ అరేంజ్మెంట్. అది ఈరోజు దాదాపుగా ఈ యొక్క చెరువుకు ఎన్న ఎన్నడూ లేని విధంగా సెంట్రల్ ఫండ్స్ కూడా త్రిబుల్ ఆర్లో ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి. సెవెన్ అండ్ హాఫ్ క్రోర్స్ ఎప్పుడు లేదు ఒక చెరువు.